ఇప్పుడు ఈ ప్రాంతం కాదని తెలీదా? ఓ బయటోడు వచ్చాడని చెప్పి వచ్చాడా? కాదు కదా. నాకు రామరాజు గారు అంటే అత్యంత గౌరవం ఉంది. అలాగే శివరామరాజు గారు అన్న నాకు గౌరవం. వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉండేవారు. సరే, వాళ్ళు వాళ్ళకి ఏదో డిఫరెన్స్లు వచ్చినాయి. వాళ్ళకి డిఫరెన్స్లు వచ్చినంత మాత్రాన నేను ఒక సైడ్ తీసుకుని మాట్లాడకూడదు. ఎందుకంటే నాకు రామరాజు గారికి శత్రుత్వం లేదు, నాకు శివరామరాజు గారికి శత్రుత్వం లేదు. అంతా మిత్రులు, నా వరకు అంతా మిత్రులు. శివరామరాజు గారు నేను ఎలక్షన్లో పోటీ చేసుకున్నప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఏముంది, ఐదేళ్ళు క్రితమే, పెద్ద విపరీతమైన ఫ్లాష్ బ్యాక్ అక్కల ఒక్క comment నేను శివరామరాజు గారి మీద, ఎన్నికల్లో ప్రత్యర్థులు తిట్టుకుంటారు, ఒక్క comment నేను ఆయన మీద చేయలే, ఆయన నా మీద ఒక్క comment చేయలే. ఆఖరికి కౌంటింగ్లో కూడా ఇక్కడ కలుసుకున్నప్పుడు ఇద్దరు హగ్ చేసుకున్నాం. ఒక పక్కన మా భవిష్యత్తు నిర్ణయించే కౌంటింగ్ జరుగుతూ ఉంటే శివరామరాజు గారు నేను కౌలించుకున్నాం శివరాజు కాలేజీలో. అంత అన్యోన్యంగా ఉన్నాం. తర్వాత నేను నెగ్గిన వెంటనే ఫస్ట్ నన్ను అభినందించింది శివరామరాజు గారు, ఫస్ట్ నన్ను అభినందించారు. సో మంచి రిలేషను. రాజకీయంలో అసలు ప్రత్యర్థికి ప్రత్యర్థులుగా పోటీ పడుతూ ఉంటేనే నేను అవతల వ్యక్తి గురించి మాట్లాడను, అవతల వ్యక్తి గురించి నా నా గురించి మాట్లాడాల. ఇప్పుడు జరిగింది ఏంటి, నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చెప్పారు కూడా అక్కడ అమలాపురంలో, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోరిక రఘురామకృష్ణరాజు పోటీ చేయాలి, లేదంటే మంచి మెసేజ్ వెళ్ళదు. నేను బీజేపీ నుంచి ఎవరో ఒక ముగ్గురు వస్తున్నారు, వారితో సమావేశం ఉంది. ఒకవేళ ఆ సమావేశం అనంతరం ఎంపీగా కుదిరితే కుదురుతుంది, లేదు అంటే రామరాజు గారిని సముచిత స్థానం ఇచ్చి గౌరవించుకునే బాధ్యత నాది అని చెప్పి అన్నట్టుగా నిరంతరం రామరాజు గారు తుమ్మినా దగ్గినా రామరాజు తుమ్మాడు, రామరాజు కోపం వచ్చిందని రాసే ఎన్టీవీ టీవీ నైన్లో స్క్రోలింగ్ వచ్చింది. అది చదివి చెప్తున్నాను.